ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి హామీ వేతనదారులకు, కార్మికుల కుటుంబాలకు భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీమా పథకాలు సద్వినియోగం చేసుకోవాలని ఉపాధి హామీ మరియు కార్మిక శాఖ సిబ్బంది ద్వారా పెద్ద ఎత్తున బీమా పథకాలు నమోదుకు నడుం బిగించింది. ఆ పథకాలు ఏమనగా, 1 ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం, 2 ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకం. ముందుగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి సురక్ష యోజన పథకం వివరాలు ఏమనగా, ఇది ప్రమాద బీమా పథకం. ప్రమాదవశాత్తు మరణం లేదా ప్రమాదం కారణంగా వైకల్యం సంభవించినప్పుడు బీమా రక్షణ అందిస్తుంది. బీమా కాలం పరిమితి ఎంతంటే, ఇది ఒక సంవత్సరం పాటు కొనసాగుతుంది. అనగా ప్రతి సంవత్సరం జూన్ 1 నుండి మే 31 వరకు బీమా కవరేజ్ ఉంటుంది. ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయబడుతుంది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అర్హులు ఎవరనగా, వయసు 18 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల మధ్య ఉండాలి. జాతీయం చేయబడిన బ్యాంకు నందు బ్యాంకు ఖాతా ఉండాలి లేదా పోస్ట్ ఆఫీస్ సేవింగ్ ఖాతా కలిగి ఉండాలి. ఖాతాలో ప్రీమియంకు తగినంత డబ్బు ఉండాలి. బ్యాంకుకి లేదా పోస్ట్ ఆఫీస్ కన్సెంట్ ఫామ్ ఇచ్చి పేరు నమోదు చేయించుకోవాలి. మరియు బ్యాంక్ ఖాతాకు ఆధార్ అనుసంధానం అయి ఉండాలి. ఈ బీమాలో చేరుటకు ఆరోగ్య పరీక్షలు అవసరమా? అవసరం లేదు. ఆరోగ్య పరీక్షలు లేకుండానే ఈ బీమాలో చేరవచ్చు. ఈ బీమా పథకానికి ఎంత ప్రీమియం చెల్లించాలి? కేవలం ప్రతి సంవత్సరం ₹20 మాత్రమే చెల్లించాలి. బ్యాంకుకి లేదా పోస్ట్ ఆఫీస్కి కన్సెంట్ ఫామ్ ఇచ్చినచో ఆటో డెబిట్ ద్వారా ప్రతి సంవత్సరం అకౌంట్ నుండి కట్ అవుతుంది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం కింద ఎంత బీమా లభిస్తుంది? ప్రమాదంలో మరణం సంభవిస్తే 2 లక్షల రూపాయలు, పూర్తి వైకల్యానికి 2 లక్షల రూపాయలు, పాక్షిక వైకల్యానికి 1,00,000 రూపాయలు బీమా లభిస్తుంది.
పూర్తి వైకల్యం అంటే గొంతు కింద శరీరం చలించకపోవడం వంటి పరిస్థితులు, రెండు కాళ్ళు లేదా రెండు చేతులు కోల్పోవడం, రెండు కళ్ళు పనిచేయకపోవడం వంటి పరిస్థితులు సంభవించడం. పాక్షిక వైకల్యం అంటే ఒక కాలు లేదా ఒక చెయ్యి పనిచేయకపోవడం వంటి పరిస్థితులు సంభవించడం. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? మీ బ్యాంక్ బ్రాంచి లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఫామ్ నింపి దరఖాస్తు చేసుకునవచ్చు. ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకునవచ్చు. ఆటో డెబిట్ కోసం అంగీకారం ఇవ్వాలి. ఈ బీమాకి నామినీని పెట్టవచ్చా? అవును, కుటుంబ సభ్యుల్లో ఎవరినైనా నామినీగా పెట్టవచ్చు. ఈ బీమా ప్రయోజనం ఎప్పుడు చెల్లిస్తారు? ప్రమాదం జరిగి మరణం లేదా వైకల్యం నిర్ధారణ అయిన తర్వాత అవసరమైన డాక్యుమెంట్లతో దరఖాస్తు చేస్తే సాధారణంగా 30 రోజుల లోపల మొత్తం చెల్లిస్తారు. ఒక వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ బీమా చేయించుకునవచ్చా? లేదు, ఒక వ్యక్తికి కేవలం ఒకసారి మాత్రమే PMSBY పథకంలో చేరవచ్చు. బీమా లాభాలను ఎలా పొందాలి? ప్రమాదం జరిగిన తర్వాత బ్యాంకు ద్వారా క్లెయిమ్ దాఖలు చేయాలి. మరణ ధృవీకరణ పత్రం, వైద్య నివేదిక, FIR copy, వికలాంగ ధృవపత్రం వంటి డాక్యుమెంట్లు ఆ దరఖాస్తు జత చేయవలెను. ఈ పథకం ఎప్పుడు రద్దవుతుంది అంటే 70 సంవత్సరాల కంటే వయసు మీరినప్పుడు, బ్యాంకు ఖాతాలో తగిన మొత్తం లేనప్పుడు, బ్యాంకు ఖాతా రద్దు అయినప్పుడు ఈ పథకం రద్దు అవుతుంది. ఆటో డెబిట్ నిలపమని బ్యాంక్ బ్రాంచ్కి రాతపూర్వకంగా ఇచ్చినప్పుడు కూడా ఈ పథకం రద్దు అవుతుంది. అందరూ ముందు చూపుతో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనలో చేరి మీ కుటుంబాలకు భరోసా ఇవ్వండి. రెండవ బీమా పథకం ఏమనగా ప్రధానమంత్రి jeevan jyoti bima yojana పథకం. ఇది తక్కువ ప్రీమియంతో జీవిత బీమా అందించే ప్రభుత్వ పథకం. మరణం జరిగితే కుటుంబానికి 2 లక్షల రూపాయలు బీమా సాయంగా అందుతుంది. బీమా ఎంతకాలం వర్తిస్తుంది అంటే ఇది ఒక సంవత్సరం పాటు కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయబడుతుంది. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అర్హులు ఎవరనగా వయసు 18 నుండి 50 సంవత్సరాల మధ్య ఉండాలి.
జాతీయం చేయబడిన బ్యాంకు నందు బ్యాంకు ఖాతా ఉండాలి లేదా పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ఖాతా కలిగి ఉండాలి. ఖాతాలో ప్రీమియంకు తగిన డబ్బు ఉండాలి. బ్యాంకుకి లేదా పోస్ట్ ఆఫీస్కి కన్సెంట్ ఫామ్ ఇచ్చి పేరు నమోదు చేయించుకోవాలి. బ్యాంకు ఖాతాకు ఆధార్ అనుసంధానం అయి ఉండాలి. బీమా కవరేజ్ ఎంత ఉంటుంది? ఈ పథకం కింద కారణం ఏమైనా వ్యక్తి మృతి చెందితే కుటుంబానికి 2 లక్షల రూపాయలు బీమా చెల్లిస్తారు. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజనకి ప్రీమియం ఎంత చెల్లించాలి అంటే ప్రతి సంవత్సరం ₹436 మాత్రమే చెల్లించాలి. బ్యాంకుకి లేదా పోస్ట్ ఆఫీస్కి కన్సెంట్ ఫామ్ ఇచ్చినచో ఆటో డెబిట్ ద్వారా ప్రతి సంవత్సరం అకౌంట్ నుండి కట్ అవుతుంది. ఈ బీమా పథకంలో ఎలా చేరాలి అంటే మీ బ్యాంక్ బ్రాంచ్ లేదా పోస్ట్ ఆఫీస్లో దరఖాస్తు చేసుకునవచ్చు, లేదా ఇంటర్నెట్ లేదా మొబైల్ బ్యాంకింగ్ ద్వారా కూడా చేరవచ్చు. ఆటో డెబిట్కి అనుమతి ఇవ్వాలి. ఈ బీమాకి ఆరోగ్య పరీక్షలు అవసరమా? అవసరం లేదు. ఆరోగ్య పరీక్షలు లేకుండానే చేరవచ్చు. ఈ పథకం కింద మరణానికి గల కారణం ఏదైనా బీమా అందుతుందా? అవును. సహజ మరణమైనా ప్రమాదం వలన అయినా 2 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది. నామినీగా ఎవరిని నియమించవచ్చు? దరఖాస్తు సమయంలో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరినైనా నామినీగా నియమించుకోవచ్చు. లియాన్ పీరియడ్ ఉంటుందా? అవును. కొత్తగా చేరిన వారికి మొదటి 30 రోజులు సహజ మరణానికి బీమా వర్తించదు, కానీ ప్రమాద మరణానికి బీమా వర్తిస్తుంది. బీమా క్లెయిమ్ ఎలా దాఖలు చేయాలి? మృతుని డెత్ సర్టిఫికెట్, బ్యాంకు ఖాతా వివరాలు, నామినీ ఆధారు లేదా గుర్తింపు సర్టిఫికెట్, క్లెయిమ్ ఫామ్ ఈ డాక్యుమెంట్లతో బ్యాంకును సంప్రదించాలి. ఒక వ్యక్తి 2 కంటే ఎక్కువ బీమా చేయించుకుంటే వర్తిస్తుందా? అనుకోకుండా 2 సార్లు తీసుకుంటే ఒక బీమా మాత్రమే చెల్లిస్తారు, మిగిలినది రద్దు అవుతుంది.
ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకం ఎప్పుడు రద్దు అవుతుందంటే, 50 సంవత్సరాల కంటే వయసు మీరినప్పుడు, బ్యాంక్ ఖాతాలో తగిన మొత్తం లేనప్పుడు, బ్యాంక్ ఖాతా రద్దు అయినప్పుడు ఈ పథకం రద్దు అవుతుంది. ఆటో డెబిట్ నిలపమని బ్యాంక్ బ్రాంచ్కి రాతపూర్వకంగా ఇచ్చినప్పుడు ఈ పథకం రద్దు అవుతుంది. పై రెండు పథకాలు బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు ఎంతో భరోసానిస్తాయి. నేడే మీరే స్వయంగా కానీ, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథక సిబ్బంది సహకారంతో కానీ ఈ పథకాలలో చేరండి. మీ కుటుంబానికి భరోసానివ్వండి. జై హింద్, జై భారత్.